మన చిన్ని ముచ్చట్లకు స్వాగతం. ఈరోజు మేము చూపించాలి,
అటు పెట్టు.
ఏం కాదు పెడతా. ఈరోజు మా మమ్మీ ఏం చేస్తుందంటే పచ్చిమిర్చి టమాటా చట్నీ చేస్తుందంట. సో నాకు తినబుద్ధి అవుతుందంటే చేస్తా అని చెప్పింది. సో ఈరోజు మా వీడియో ఏంటంటే పచ్చిమిర్చి టమాటా చట్నీ. ఇది అందరికీ రాదని కాదు, కానీ నాకెందుకో తీయాలనిపించింది. అదే tasty food కదా, సో అందుకని. అమ్మ ఏం చేస్తున్నావు ఇవాళ?
పచ్చిమిరపకాయ చట్నీ
పచ్చిమిర్చి టమాటా చట్నీ కదా. ఎన్ని పచ్చిమిర్చి తీసుకున్నావు?
వంద గ్రాములు ఉంటాయి.
వంద గ్రాములు. టమాటా
టమాటా ఒక పావు కేజీ,
పావు కేజీ టమాటా.
ఒక యాభై గ్రాములు
స్టవ్ ఆన్ చేసేసింది. ఆయిల్ వేసి
యాభై గ్రాములు నూనె చట్నీకి.
కొంచెం లైట్గా, అంటే ఫిఫ్టీ ఎంఎల్ అంటే ఒక స్పూన్ అనుకోండి, ఒక స్పూను టూ స్పూన్స్ నూనె వేసుకోవాలన్నమాట.
కొంచెం ఇట్లా కలుపుకోవాలి, ఆయిల్ కలిసిందాక. తర్వాత
టమాటాలు కోస్తుంది.
టమాటాలు కోస్తాను.
ఈ లోపల మిరపకాయలు పచ్చిమిర్చి మగ్గుతాయి అన్నమాట నూనెలో కొంచెం.
కొంచెం మగ్గుతూ ఉంటాయి చక్కగా, దోరగా మగ్గాలి. ఆ తర్వాత కొంచెం ధనియాలు
అమ్మ బిగ్ బాస్ లో ఎన్టీఆర్ పచ్చిమిర్చి టమాటా చట్నీ చేసింది చూసినా?
చూసిన అవి టమాటా టమాటాలు వేయాలా, మగ్గుతాయి.
బాగా చేశాడు కదా.
మనం కోసేస్తాం వేరే, అట్లయినా వేయచ్చు.
మనమేమో విడిగా వేస్తాము,
అమ్మమ్మ వేసేది మంచిగా, అమ్మమ్మ బాగా చేసేది అట్లా.
అమ్మమ్మ వేసేదా?
మంచిగా మగ్గి మొత్తం కలిపి పట్టేవాడు వెనకటోడు. కొంచెం ధనియాలు, ఒక స్పూన్ ధనియాలు, అర స్పూను మెంతులు
మామూలుగా అంతా కూడా చేత్తోనే వేస్తుంది అమ్మ.
చేత్తోనే వేస్తుంది ఇప్పుడు.
అంటే వాళ్ళకి ఎప్పటి నుంచి వచ్చేసిన అలవాటు కాబట్టి అందాజుగా అలా వేసేస్తారనమాట.
ఒక స్పూను జీలకర్ర,
ధనియాలు, జీలకర్ర, మెంతులు మూడు వేసిందండి.
కొత్తిమీర లేదండి, కొత్తిమీర ఉంటే వేసుకుంటే బాగుంటుంది. లేదు తెచ్చేది. తర్వాత చింతపండు అండి కొంచెం
మగ్గినాయా?
కొంచెం మగ్గాలి, కొంచెం రంగు రావాలి, ఈ రంగు రా ఈ రంగు రావాలి.
తీసేయమ్మా, సరిపోతాయిలే సరిపోతాయిలే, అన్నీ వచ్చినాయి.
ఒకటి రాలేదు.
అదిగో మీకు లైటింగ్లో కనిపిస్తలేదు. వేసేసా
జాలి జాలి
వేసైనా పట్టుకుంటా, అది ఇచ్చేసాను, నేను వేస్తా. ఇడిది నెక్స్ట్ దీంట్లో కొంచెం నూనె వేస్తావా?
టమాటా
ఎస్,
టమాటా వేసి ఇట్లా కలబెట్టాలి.
టమాటా వేసిన తర్వాత ఇట్లా కొంచెం తుప్పుకొని ఆయిల్లో మూత పెట్టి మగ్గిచ్చేసుకోవాలన్నమాట.
ఇట్లా కలబెట్టి మూత పెట్టి మగ్గు మంచిగా మగ్గుతుంది.
దీంట్లోనే చింతపండు కూడా వేసాము, అది కూడా లైట్గా మగ్గుతుంది అనమాట. ఏం వేస్తున్నా?
చూస్తానండి మా ఈ మగ్గుతున్నాయా లేదా చూసి కొంచెం కొంచెం చిటిక అంతా పసుపు వేసుకుంటే తెల్లగా లేకుండా ఉంటుంది, మంచిగా కలర్గా.
కలర్ ఉంటుంది.
కలర్ కోసం పసుపు వేసుకుంటాను.
పచ్చిమిర్చి వైట్గా ఉన్నాయి కదా, టమాటా కొంచెం రెడ్ కలర్లో ఉండుంటే పచ్చడి రెడ్ కలర్లో వస్తుంది, లైట్ ఆరెంజ్ అట్లా వస్తుంది.
పచ్చిమిర్చి కొంచెం ఇంకా మగ్గాలి, కొంచెం మంచిగా మంచి కలర్ వస్తుంది.
టమాటాలు పచ్చివి అయితేనేమో లైట్ ఆరెంజ్లో వస్తాయి, గ్రీన్ ఆరెంజ్కి మధ్యలో అనుకోండి.
చూస్తానండి మగ్గింది, కొంచెం మగ్గాలి. ఈ టమాటా గట్టిగా ఉన్నాయి, మగ్గటం లేట్ అవుతుంది. సిమ్లో పెట్టుకున్నామండి, హైలో పెట్టుకున్నా. కొంచెం కలిపి బంద్ చేస్తానండి,
టమాటాలు ఆల్రెడీ మగ్గిపోయినాయి. సో ఇవి చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకోవడమే.
అంతే.
కొంచెం వెల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఒక నేనైతే నాలుగు వెల్లిపాయలు తీసుకున్నాను.
ఉప్పు
ప్లస్ లాస్ట్లో ఉప్పు వేసి ఇంకా తిప్పేసుకుంటే సరిపోతుంది అనమాట.
చల్లారియండి. ఇవన్నీ మిక్సీలో వేసుకొని మొత్తం శుభ్రంగా వేసుకొని ఇంకో ఎల్లిపాయలు కూడా వేస్తాను ఒకసారి చూడండి. తర్వాత ఉప్పు అండి, సాల్ట్ రెండు స్పూన్లు వేసుకున్నాను. మగ్గిన టమాటా అన్నీ ఒకసారి వేస్తానండి, పచ్చిమిర్చి టమాటా వాటిని
ఇంకా మిక్సీ పట్టేసుకోవడమే కదా.
మిక్సీ పట్టేసుకోవాలి.
జస్ట్ ఒక టూ టైమ్స్ తిప్పితే సరిపోతుంది.
మనకి కచ్చా పచ్చా కావాలన్నమాట, అంతే. ఎక్కువ మరి పేస్ట్ లాగా అయితే బాగోదు టేస్ట్. ఇట్లా అమ్మ చట్నీ రెడీ అయిపోయిందా?
రెడీ అయిందమ్మా.
ఓకే,
టేస్ట్ చూడు.
టేస్ట్ నాకు అన్నంలో కలిపి పెడతావు మరి?
కలుపుతా,
ఓకే, కొంచెం కలిపి పెట్టి నేను ఇప్పుడే వస్తా.
ప్రిపేర్ చేసుకున్నా. స్పూన్ చాలా
ఇంకొంచెం పెట్టు, పచ్చిమిర్చి చట్నీ కదా, కుమ్మేస్తాం. ఓకే
పెట్టేసా. చట్నీ చట్నీ కొద్దిగా వేస్తున్నా, కారం అయిద్దేమో. ఉల్లిపాయ వేసుకొని పచ్చిమిరపకాయ చట్నీ ఉల్లిపాయ వేసుకొని తింటే ఉంటుంది.
అమ్మ కలిపేసావా?
కలిపిన నెయ్యి ఇలా నెయ్యి అయితే సప్పగా ఉంటుంది, సప్పగా ఉంటుంది.
పర్లేదు, నాకు spicy కావాలి. సరే, spicy కావాలి.
తర్వాత చూసి వేసుకోవచ్చు. కానీ దీన్ని చూసి చెప్పు ఎట్లుంది, అన్నీ సరిపోయాయా చెప్పు.
బాగుంది, సూపర్.
బాగుంది. ఇంకో ముద్ద ఒకటి
మరీ ఓవర్ spicy లేదు, చాలా tasty ఉంది.
ఉల్లిపాయ వేసుకుంటే కారం అనేది కొంచెం తగ్గిపోతుంది, బాగుంటుంది.
మీరు కూడా ఇలాగే చేపించుకొని సూపర్గా తినేయండి. ఎంత చికెను మటను బిర్యానీలు ఎన్ని తిన్నా అప్పుడప్పుడు ఈ పచ్చిమిర్చి టమాటా చట్నీ చట్నీ తింటే సూపర్ ఉంటుంది.
ఎన్ని తిన్నా
ఆ రోజు నెయ్యి వేసుకొని చక్కగా పక్కన ఒక ఉల్లిపాయ పెట్టుకొని సూపర్ tasty అనమాట.
పచ్చి చట్నీ టమాటా నాన్న పెదనాన్న రెండు రోజులు చికెన్ తింటే తెల్లారి పచ్చడి, టమాటా పచ్చడి, పచ్చిమిరపకాయ టమాటా
మా ఇంట్లో బాగా మేకలు అవి బాగా కోసేవాళ్ళు అనమాట, బాబాయ్ వాళ్ళు కానీ మా నాన్న వాళ్ళు కానీ.
తెల్లారిది చట్నీ,
మొత్తం రెండు మూడు రోజులు మటన్ చికెన్ మొత్తం తినేవాళ్ళు. మూడో రోజు వాళ్ళకి బోర్ కొట్టేదనమాట. సో నాకు రోటి పచ్చడి కావాలి, పచ్చిమిర్చి టమాటా పచ్చడి అని అడిగేవాళ్ళు.
రోటి పచ్చడి
ఇంత చేసేవాళ్ళు, బాగా తినేవాళ్ళు అనమాట మా పెదనాన్న, నాన్న, బాబాయ్ ముగ్గురు కూడా.
పని వాళ్ళకి పని వాళ్ళకి వీళ్ళకి.
సూపర్. మరొక చిన్ని మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం మన చిన్ని ముచ్చట్లలో. బాయ్ అండి.